Sir నమస్తే అండి.
నమస్తే అండి.
కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరం అవుతుంది, ఇంకో నెక్స్ట్ మంత్ అవుతుంది. ఎలా ఉంది సార్ ఆయన పరిపాలన? కూటమి ప్రభుత్వం ఏం నచ్చలేదు సార్ మీకు?
జీరో అండి, జీరో. అన్నీ నచ్చలేదు. ఏం చెప్పినాడు, ఏం చేసినాడు?
చెప్పండి, వన్ బై వన్ చెప్పుకుంటూ వెళ్తే మాకు కూడా అర్థమైద్ది.
ఆయన చెప్పింది ఏమి? వచ్చినది ఏడు ఆరు సూత్రాలు అన్నాడు, ఆరు అమలు చేయలేకపోతున్నాడు. గ్యాస్ అన్నాడు, ఫస్ట్ నాలుగు వేలు పింఛను ఒకటి ఇచ్చాడు మేడం. ఆ వెయ్యి రూపాయలు పింఛను పెంచినందువల్ల పింఛన్లు తగ్గించేసినాడు. ఆ పింఛన్లు తగ్గించేసినాడు పూర్తిగా. అంటే దాదాపున నాలుగు వేలు చేసినందుకు వెయ్యి రూపాయలు చేసినందుకు దాదాపున ఒక పన్నెండు లక్షలు పింఛన్లు తగ్గించేసినాడు టోటల్ మీద.
అంటే గతంలో మూడు వేలు, ఇప్పుడు నాలుగు వేలు కదండి వచ్చేది.
ఆ అమౌంట్ దాన్ని పెంచిస్తున్నాడు.
ఆహా, కొంతమంది కట్ అయినాయి అంటారు మీరు అనేది, అంటే వాళ్ళు ఎలిజిబుల్ కాదేమో.
ఎలిజిబుల్ కాదని చెప్పేదానికి డాక్టర్ సర్టిఫై చేసినాడు కదా, సదరని డాక్టర్ పెట్టినాడు కదా, వికలాంగులు చేసినాడు, ఇష్టం అలా అనుకునేట్టు చేసినారు.
అంటే ఏదో వికలాంగులు తీసేశారా?
వాళ్ళకి కావాల్సింది ఏమి తగ్గించాలా? మున్సిపల్ కమిషనర్కు ఆర్డర్స్ పాస్ చేసినారు, ఇష్యూ చేసినారు, అయ్యా నీ ఊర్లో ఇది తగ్గించేయి, నువ్వేం చేస్తావు నాకు తెలియదు. వాళ్ళ డౌట్ వచ్చేటన్నీ తగ్గించేసినారు.
ఓకే
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అతనే స్వతన తప్పు తెలుసుకుని మళ్ళీ సదరం స్టార్ట్ చేసినాడు. మళ్ళీ రెండు మూడు రోజులు సదరం స్టార్ట్ అవుతుంది, వాళ్ళ టీడీ వాళ్ళే స్టార్ట్ చేస్తారు.
ఓకే, నెక్స్ట్ గ్యాస్ కూడా ఫ్రీ గ్యాస్ గురించి అనౌన్స్మెంట్ రేపు మాపు.
ఏడొచ్చిందండి గ్యాస్? ఇప్పుడు నాకే రాలేదండి, నాకు అమౌంట్ కూడా చెప్తున్నాండి.
ఫ్రీ బస్సు స్థానం.
గ్యాస్ నాకు ఇప్పుడు రెండు గ్యాసులు తీసుకున్నాను, రెండు గ్యాసులు తీసుకున్నాను, ఒకసారి కూడా నాకు అమౌంట్ పడలేదు. నేను అవైలబుల్ ఎలిజిబుల్, నాకు పడలేదు, పడదండి అది.
ఓకే,
ఆయన వాళ్ళు జగన్ మాదిరి వాళ్ళ అకౌంట్లో డబ్బు వేయడు, వాళ్ళకి స్వయాన డబ్బులు ఇయ్యడు.
అంటే మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కూటమి ప్రభుత్వం నుంచి? డబ్బులు రావడం కావాలా లేదంటే రాష్ట్రం అభివృద్ధి కావాలా?
మాకు అభివృద్ధి కాదండి, ముందు పిల్లలు చదువు కావాలా, ఆరోగ్యం కావాలండి. ఆరోగ్యం కావాలా, చదువు కావాలా, ఈ రెండు కుంటుపడిపోతుంది, పూర్తిగా మైనస్ అయిపోతుంది.
గత ప్రభుత్వంలో ఈ రెండు బాగానే ఉన్నాయా?
ఈ రెండు బాగున్నాయి కదా. బీదవాడు చదువుకోవడానికి ముందుకు వచ్చిన కారణం ఏమంటే జగన్ పెట్టిన ప్రవేశ పథకాలు అయితేనేమి, చదువుకోవాలి ఖచ్చితంగానే, వాళ్ళని పనులు పోయిన వాళ్ళు మానిపించి తల్లిదండ్రులు చెప్పి వాళ్ళు సక్రమైన దావలు పెట్టి స్కూల్లో పంపిస్తూ వచ్చినాడు.
చాలా మంది ఏమన్నారంటే గతంలో ఊరకు ఫ్రీగా డబ్బులు పంచడం వల్లే అసలుకి అభివృద్ధి ఆగిపోవడం.
అంటే నేనని నేనని చెప్ప చెప్ప
ఒక నిమిషం అండి, ప్రశ్న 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 కంప్లీట్ అవునండి, ప్రశ్న ప్రశ్న కంప్లీట్ అయినాక ఊరక డబ్బులు అందరికీ ఉచితంగా జేబుల్లో రావడం వల్ల ప్రజలు సోమరపోతులు అయ్యారు, అభివృద్ధి గురించి అడగలేదు, ఇల్లు కూడా చేయలేదు. దీని వల్లనే ఈయన జగన్ ఓడిపోయాడు, రాష్ట్రం కూడా ఇట్లా అయిపోయింది, ఖజానా ఖాళీ అయిపోయింది, అందుకనే వాళ్ళు ఇచ్చిన పథకాలు, వాళ్ళు చెప్పిన పథకాలు కూడా ముందుకు తీసుకురాలేకపోతున్నాం అనేది వాళ్ళ వాదన. ఇప్పుడు ఏమంటారు చెప్పండి?
నేను ఒకటి చెప్తానండి, మా జగన్ చేసిన పథకాలన్నీ మంచివని నేను చెప్పాను. మంచివని చెప్పేదానికి కూడా మనకు హక్కు లేదు. ఎందుకంటే మేము క్యాజువల్గా చదువుకునే చదువుకునే వ్యక్తులు ఏమాత్రం ఆలోచన చేయాలా, రెండు కావాలా మంచివి. ఈ ప్రజాదరణలో డబ్బు ఉన్న ప్రపంచంలో మెయిన్ రెండు కావాలి, ఎడ్యుకేషన్ అండ్ వైద్య. వైద్యం కంపల్సరీ కావాలా, కంపల్సరీ. ఫ్రీ అనేది తీసేసినాడు. ఇంతకుముందు జగన్ ప్రభుత్వంలో ఆరోగ్య ఫ్రీ అనేది ఉన్నది, అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు కూడా ఉంది ఆరోగ్యశ్రీ, తీసేయలేదు ఇంకా.
ఏడ తీసేసినాడు కదా, తీసేసినాడు. మాకు ఏపీలో లేదు కదా, మాకు లేదు కదా, వాళ్ళ పెట్టేసినాడు అంతే.
అంటే జస్ట్ హోల్డ్లో ఉందో లేకపోతే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఏమన్నా అది తీసేయడం అయితే జరగలేదు కదా.
ఇంకా దానివల్ల ఎంతమంది సఫర్ అవుతారు, దానివల్ల ఎంతమంది సఫర్ అవుతారు?
ఎమర్జెన్సీ సేవలు నడుస్తున్నాయండి.
ఏడ నేర్చున్నాయండి, ఒకటి చూపిస్తున్నాండి, అక్కడ కర్నూలు పోదాందండి, మాతో పాటు రండి చూపిస్తున్నా. ఈరోజు ఆపరేషన్ పేషెంట్ బెడ్ మీద పనుకుంటే పదహైదు రోజులకు వస్తాను అతనికి ఆపరేషన్ టైం. ఏడండి ఇంతకుముందు గతంలో అట్లా లేదు కదా.
డబ్బు ఇస్తాడో ఇయ్యడో తెలియదు, బెడ్ మీద పడుతుందంటే ఆపరేషన్ అయిపోతాడు మా గవర్నమెంట్లో. నేను కోరుతున్నది ఒకటే అండి, కూటమి ప్రభుత్వానికి అబద్ధాలు చెప్పి మీకు గద్దెనెక్కినారు, అబద్ధాలు చెప్పి గద్దెనెక్కినారు. ప్రజలు ఏమనుకున్నారంటే జగన్ ఇచ్చాడు కదా, చంద్రబాబు ఇంకా తెలియమంతుడు, సీనియర్ కదా, ఇంకా సృష్టించామని ఇస్తాడని ఆశపడి చేసినారు ఓట్లు. అది ఎత్తిపోయింది. అది తెలుసు, మాకు తెలుసు.
చంద్రబాబు నాయుడు గురించి అందరికీ తెలుసు అండి, ఆయన డబ్బులు పంచే వ్యక్తి కాదు. ఫస్ట్ నుంచి నైన్టీ ఫోర్ నుంచి జనాలందరికీ డబ్బులు పంచే వ్యక్తి కాదు, కేవలం అభివృద్ధి మీద దృష్టి పెడతాడు.
చేసే వ్యక్తి కాదు, కాదు, అభివృద్ధి మీద దృష్టి పెట్టేటోడే.
మరి దాన్ని నమ్మి అయితే ప్రజలు ఓటేశారు నేను అనుకోవట్లేదు.
మీరు అనుకోకపోతే ఇప్పుడు తెలిసిన విధానం అదే కదా. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు మళ్ళీ బాధపడుతున్నారు? లాస్ట్ టైం ఫీజు కట్టలేక జన జనవరిలో కానీ డిసెంబర్లో కానీ ఫీజు రీయింబర్స్ లేక పిల్లలు ఎంతమంది ఇబ్బంది పడినారు అనుకుంటున్నారు. మళ్ళీ జగన్ ఇయ్యొచ్చు, చంద్రబాబు నాయుడు ఇవ్వచ్చు కదా డబ్బులు, ఉంది కదా ఆయన సూత్రంలో చెప్పిన దాంట్లో ఉంది కదా. లాస్ట్ టైం ఎందుకు ఇవ్వలేకపోయినాడు? పోనీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి వరదలు వచ్చింది ఒకసారి, ఇక్కడ విశాఖపట్నంలో వరదలు, విజయవాడలో వరదలు వచ్చినాయి. వరదలు వస్తే వెయ్యి కోట్ల ఫండ్ వచ్చింది, దాంట్లో నువ్వు ఖర్చు పెట్టింది వంద కోట్లే, మిగతా తొమ్మిది వందల కోట్లు ఏమైనా గుంతలు పుచ్చనికి ఎంత అవుతుంది అంటే మీ అభివృద్ధి మీరు చేస్తున్నారు, మీరు కాదని చెప్పడం లేదు. ఒక గవర్నమెంట్ ఒక సీజన్లో ఒకటి చేస్తుంటే పోతా ఉంటుంది, దాన్ని మనం ఎవరు తప్పు పట్టడానికి లేదు, వాళ్ళ వేలో వాళ్ళు పోతా ఉంటారు. కానీ నేను చెప్పేది ఒకటే అండి, నువ్వు ఏమైనా చేసుకో ఏమైనా చేసుకో, ప్రజలు చెప్పినది చేసేయాలి.
మరి ప్రతిభ మరి జగన్ గారు వీటి గురించి ఎందుకు పోరాడట్లేదు?
ఎందుకు పోరాడుతూ పోరాడుతున్నారు కదా,
లేదు, ఎక్కడ ఎక్కడ బయటకు వచ్చి మా వాయిస్ ఇవ్వట్లేదు, ప్రెస్ మీట్లు పెట్టట్లేదు, ప్రజల్లోకి రావట్లేదు. దీనికి మీరు మాట్లాడినట్లు కూడా జగన్ గారు ఎందుకు మాట్లాడట్లేదు?
ఆయన ఇండివిజువల్ మా ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయండి, బయట పడరు వాళ్ళు, పార్టీ పరంగా వాళ్ళు చూసుకుంటున్నారు. మేము మన దేశంలో ప్రథమ పౌరులు, మేము కూడా పౌరులమే, మాకు ఎక్కడైనా మాట్లాడే హక్కు ఉంటారు, ఆయనకు ఆ విధంగా హక్కు ఉండదు.
అవును,
ఎందుకంటే అక్కడ వెనక సింబల్ ఉంది.
ఎందుకంటే సార్ ఆయన ఒక ఆయన కూడా ఒక నాయకుడు, ఆయన కూడా ఒక కామన్ మ్యానే కదా.
చెప్పేది చెప్పేది చెప్పు, కామన్ మ్యాన్ నువ్వు అనుకుంటావు కామన్ మ్యాన్ అని. కామన్ మ్యాన్ అయితే ఇప్పుడు ఎందుకు అడిగినావు? ఈ రాప్తాడులో ఏమైంది, ఫ్లాట్ ఏమైంది, ఏమైందని అడిగినావు? కామన్ మ్యాన్ అయితే నా మాది నేను కూర్చుని కూర్చోవచ్చు ఆయన కూడా కామన్గా. ఆయన రావాలంటే ఎందుకు మిస్టేక్ చేస్తున్నారు? నో కామన్ మ్యాన్ తేడా ఉందండి, మాలో ఉంది, కార్యకర్తలు ఉంది, ఆయనలో లేదు.
ఇప్పుడు మీరు అడిగే వాయిస్ కను ఆయన అడిగే వాయిస్కి చాలా తేడా ఉంటుంది.
ఆయన ఏమంటాడు సిద్ధాంతము, బీద వాళ్ళని బీద వాళ్ళగా చూడకూడదు, నాకు వాళ్ళని అందరినీ సమానంగా తీసుకుని పైకి రావాలని ఆయన చేసిన కాన్సెప్ట్.
సో చాలా మంది ఎమ్మెల్యేలే ఇప్పుడు జగన్ ని బాగా వ్యతిరేకించారు.
ఆయన
ఆయన ఎమ్మెల్యేలే చాలా మంది వ్యతిరేకించారు. ఓడిపోయాక ఈయన విధి విధానాలు బాగలేకనే మేము ఓడిపోయామని వాళ్ళంతా వాళ్ళే స్టేట్మెంట్లు ఇచ్చారు. పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, మీకు కూడా తెలుసు.
నీకు నేను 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 కూడా చెప్తాను దానికి సమాధానము చెప్పలేను కాదు.
మరి
జగన్ అయ్యా నువ్వు గెలిచినావు, నువ్వు అభివృద్ధి చేయొద్దు, ఇంట్లో పండుకోమని ఎవరు చెప్పరండి. నీ అభివృద్ధి నువ్వు చేసుకోవాలి, నీకు భవిష్యత్తు కావాలంటే నువ్వు చేసుకోవాలి, నీ భవిష్యత్తు కావాలి నువ్వు చేసుకోవాలా, నువ్వు అభివృద్ధి చేసుకోవాలా. ప్రతి ఒక్క జిల్లాలో ఆదాయ వనరులు ఉన్నాయి, ప్రతి ఒక్క జిల్లాలో ఆదాయ వాళ్ళకి ఆర్థిక వచ్చే వసతులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఎవరి దానిలో వాళ్ళకి ఉన్నాయి. ఏ జిల్లాలో చూస్తున్నాయి నువ్వు నీకు తెలిసిన జిల్లా చెప్పు, నేను చెప్తాను ఆర్థిక వనరులు ఏమున్నాయి.
ఓకే, నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోబోతున్నారు జగన్ గారు? మీరు రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎలాంటి పోరాటం చేయబోతున్నారు?
ఇదేంటి వైద్య వైద్యం కావాలా పిల్లలకు, చాలా ఇబ్బంది పడతా.
ఓకే,
దీనికోసం పోరాడి ఏ గవర్నమెంట్ అయినా సరే ఆంధ్రాలో చాలా బీద వాళ్ళు ఉన్నారు, చాలా కష్టపడి కష్టపడి పనిచేసే వాళ్ళు ఉన్నారు. రైతులు అయితే ఈరోజు అలమటిస్తున్నారు. ఈ పాటికి మూడు సార్లు వాళ్ళకి వచ్చేది రైతు భరోసా వచ్చేది, అది లేకుండా చేసినాడు. రైతులు చాలా దీనస్థితిగా ఉంది.
రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి, విత్తనాల రేట్లు పెరిగిపోయినాయి, చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఈ మూడుని చూసుకోవాలి ఫస్ట్, సాలిడ్గా చేసుకుంటా ఎంప్లాయర్స్ని కవర్ చేసుకుంటా కావాలి, అది గవర్నమెంట్.
ఓకే, జగన్ గారి నుంచి మరి మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? ఇవన్నీ వీటి వీటి గురించి మరి మాట్లాడండి రండి అని మీరు ఇన్వైట్ చేస్తున్నారా?
జగన్ గారికి ఇదే చెప్తున్నామండి, ఎన్నోసార్లు చెప్పినామండి, ఎన్నోసార్లు మేము మొత్తం మొత్తం ఎందుకన్నా ఇవన్నీ ఇవి చాలు మనకి, ఇవి చేస్తుంటే పోదాం చాలంటే ఆయన అంతే. వాళ్ళ వాళ్ళ సిద్ధాంతం వాళ్ళది,
ప్రజల్లోకి వస్తా అన్నాడు, పాదయాత్ర చేస్తా అన్నాడు, సంక్రాంతి తర్వాత ఇప్పటి వరకు ఇంతటి రాలేదు. చాలా మంది దీని గురించి కూడా డిస్కస్ చేస్తున్నారు, నెగిటివ్ గా డిస్కస్ చేస్తున్నారు.
అది మాకు తెలియదండి. ఎంతవరకు మా దృష్టికి రాలేదు.
చెప్పాడు కదా ఆ రోజు, ఇప్పుడు నేను వస్తాను పాదయాత్ర చేస్తాను అన్నాడు.
ఆయన చెప్పారు, చెప్పి చెప్పారు ఆయన ప్రాబ్లమ్స్ ఏమున్నాయో మనకు తెలియదండి.
ఓకే.
అది అంత లోతు చెప్పాలి.
అంటే ప్రజల్లోకి వస్తా అన్నాడు కదా, ప్రజల్లోకి వస్తా అని కూడా రాలేదు.
వస్తారు కదా, వస్తున్నారు ఇప్పుడు రాప్తాడుకు వచ్చినాడు కదా, ప్రజలైతే వచ్చింది.
ఎట్లా అనిపించింది రాప్తాడు?